ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అనే కామెంట్ చేయండి. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని చెబుతారు. వంటగదిలో మనం సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు వస్తుంది. వంటగదిలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి వంటగదిలో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం.
ఇది ఇంట్లో నివసించే వారిపై చెడు ప్రభావం చూపుతుంది.
స్టవ్ పొరపాటున కూడా డోర్ ముందు కానీ పక్కన కానీ పెట్టకూడదు.
చాలా మంది ఇళ్లలో డస్ట్బిన్ను సింక్ కింద ఉంచుతారు.
ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి.
ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది.
వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా వంటగదిలో దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు.
మీ ముఖాన్ని చీపురు అస్సలు ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు.
ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి.
ఇది ఇంట్లో నివసించే ప్రజల జీవితాల్లో సమస్యలను సృష్టిస్తుంది.
ఇంటి కిచెన్ను మెట్ల కింద ఉంచకూడదు.
వంటగదిలో
అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండటం అగ్ని ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట భోజనము తరువాత గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా సింకులో గిన్నెలు ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలు అలానే పడేస్తే వారి ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదం ఉంది. నిద్రపోయే ముందు పాత్రలను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అందరి ఇళ్లల్లో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత దానిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైసు కుక్కర్ను తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మంచి ఆరోగ్యం, ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే వంటగదిని ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తుదోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు వాస్తు పండితులు. ముఖ్యముగా స్టవ్ను వంటగదిలో ఎల్లప్పుడూ మనం తూర్పు దిశలో ఉంచుకోవాలి. వంటగదిలోని స్టవ్ తూర్పు దిశలో ఉన్నట్లయితే మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో ఉండే ఫ్రిడ్జు, ఇతర సామాన్లు ఎల్లప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదే విధముగా స్టవ్వుకి దగ్గరగానే సింకు ఉండకూడదు. ముఖ్యముగా వంటగదిలో స్టవ్ పక్కన సింకు ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింకులో పడేస్తాము. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో అధిక మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందుకే ప్లేట్లను వెంటనే శుభ్రం చేయాలి.
చాలామంది ఇళ్లల్లో వంటగదిలోని ట్యాపు నుండి నీరు లీకేజ్ అవుతూ ఉంటుంది. వాటర్ లీకేజ్ అవ్వటం వల్ల మన సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి వెంటనే అలాంటి వాటికి మరమ్మత్తు చేయించాలి. మీరు వంటగదిలో మట్టి కుండను కానీ నీటితో నింపిన బిందెను కానీ వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోండి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైనది. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదని, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చని చెబుతున్నారు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. మీ వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే గాలి, వెలుతురు వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడూ మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా ఉండకూడదు. అయితే వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిన లేదా విరిగిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు ఆర్థిక నష్టాలను కలిగిస్తాయని, పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్ముతారు. అదృష్టం కోసం వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు మరియు రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంట నూనె ఆగ్నేయ దిశలో ఉంచండి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. వంటగది మురికిగా ఉంటే అభివృద్ధికి ఆటంకం అని అంటారు. శుభ్రంగా ఉండే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. మీరు వంటగదిలోని ఆగ్నేయ దిశలో మైక్రోవేవ్, మిక్సర్ మొదలైన ఎలక్ట్రిక్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలోని అల్మారాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువుల్లో చీపురు ఒకటి. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపురు వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. చీపురును వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురును ఎవరికీ కనిపించని చోట ఉంచడం ఉత్తమమని సూచిస్తున్నారు. కొందరు వంటగదుల్లో ఉండే డబ్బాల్లో మాత్రలను ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని, ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మందులను ఉంచకూడదని సూచిస్తున్నారు. మంచంపై కూర్చొని భోజనం చేసేవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. అంతేకాదు, ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటారు. అంత తొందరగా విజయం సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడవలసి వస్తుంది. వాస్తు ప్రకారం ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉప్పు స్టీలు పాత్రలో నిల్వ చేస్తే గ్రహ దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. వంటగదిలో దేవుని గది ఉండకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలో నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం ఆహారం ధాన్యము నిల్వ ఉన్న ఇళ్లలో ధాన్యానికి ఎప్పుడూ లోటు ఉండదు. అందువల్ల ఆహార పాత్ర ఖాళీగా ఉంచకూడదు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.